Armoor పట్టణంలోని లిల్లీపుట్ పాఠశాలలో గణిత దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిన్నారులందరూ గణితానికి సంబంధించిన పరికరాలు, ప్రాజెక్టులు, వివిధ రకాల ఆసక్తికరమైన మోడల్స్ ని తీసుకురావడం జరిగింది. చిన్నారులు గణితాన్ని సులువుగా చేసే పద్ధతులను చక్కగా వివరించారు. గణిత దినోత్సవం పురస్కరించుకుని పాఠశాలలో వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించారు. గణితానికి సంబంధించిన పాటలు, ఉపన్యాసాలు, క్విజ్ కాంపిటీషన్ నిర్వహించడం, విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందించారు. ఒక వెయ్యి ఏడు వందల ఇరవై తొమ్మిది సంఖ్య రూపంలో చిన్నారులందరూ ఆసక్తికరమైన సన్నివేశాన్ని రూపొందించారు. కరస్పాండెంట్ రామకృష్ణ మాట్లాడుతూ గణిత శాస్త్రం విద్యార్థుల ఆలోచన విధానాన్ని చేసి సమస్యను విశ్లేషించే సామర్థ్యాన్ని పెంపొందిస్తుందని, విద్యార్థుల విజయానికి గణితమే పునాది అని, ఆధునిక కాలంలో అనేక రంగాల్లో ముందంజ వేయడానికి గణితం ఎంతగానో ఉపయోగపడుతుందని, గణిత దినోత్సవం ఆధారంగా పాఠశాలలో ఇలాంటి పోటీలను నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ముఖ్యంగా చిన్నారులందరూ గణిత చార్ట్లు, నమూనాలు, పజిల్స్, ప్రాజెక్టులు, గణిత సూత్రాలతో అందరినీ ఎంతగానో అలరించారని, తరగతి గదిలో గణిత శాస్త్రం బోధించడానికి సులభమైన పద్ధతిలో బోధించడం ద్వారా విద్యార్థులకు గణితం పట్ల ఆసక్తి పెరుగుతుందని అన్నారు. తదనంతరం శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ దాసు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Birthday. He is born in twenty-two December. His number one seven two nine. Thank you.
Everyone, my name is G. Mohit. I am from third grade. My class teacher name is Samyukta Madam. It is my honor to speak about Srinivas Ramanujan, one of the greatest mathematicians in the history. Srinivas Ramanujan wa- was born on twenty-two December eighteen eighty-seven in Erode, Tamil Nadu. His parents were Kuppuswamy Srinivas Iyengar and Kummalat Ammal. Thank you.
నా పేరు శ్రీనివాస రామానుజన్. నేను ఎయిటీన్ ఎయిటీ సెవెన్ డిసెంబర్ ఇరవై రెండున జన్మించాను. పాఠ్యాంశ పుస్తకాలకు మాత్రమే పరిమితం కాకుండా నేను కొత్త సిద్ధాంతాలను కనుగొన్నాను. నా గణిత శాస్త్రవేత్తల్లో నేను infinite numbers, series, continued fractions వంటి రంగాలలోని ఫలితాలను ప్రభావించాను. నా ప్రతిభను గుర్తించిన ఇంగ్లాండ్కు చెందిన ఒక గొప్ప శాస్త్రవేత్త జిహెచ్ హార్టీతో నాకు పనిచేసే అవకాశం లభించింది. క్రీజ్ బ్రేజ్ అనే విశ్వవిద్యాలయాలలో నేను చాలా పరిశోధనలు చేశాను. నేను భారతీయ అంతర్జాతీయ గౌరవాన్ని తీసుకువచ్చాను. నేను చేసిన సేవలకు గుర్తింపుగా నా జయంతి డిసెంబర్ ఇరవై రెండున గణిత శా గణిత దినో జాతీయ గణిత దినోత్సవంగా జరుపుకుంటారు. ధన్యవాదాలు.